నమస్తే, నేను మీ జర్నలిస్ట్ ప్రవీణ్. మనం ఇప్పుడు పోచారం పురపాలక సంఘం, పోచారం మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి రోడ్ల పరిస్థితి ఒకసారి చూసుకుందాం. పాలన గాలికి వదిలేసి ఈ పోచారం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో రోడ్ల పరిస్థితి ఒక్కసారి ఇక్కడ చూడండి ప్రజలారా. అయితే వాహనదారులు ఈ పోచారం మున్సిపల్ అనేది ఘట్కేసర్ మండల్, మేడ్చల్ జిల్లాకు సంబంధించినటువంటి పోచారం ఏరియా. అయితే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పట్టించుకొని ప్రభుత్వం పాలన గాలికి వదిలేసి ఒట్టి మాటలు చెప్తున్నటువంటి ఈ ప్రభుత్వం పైన సజీవ సాక్ష్యం ఒకసారి చూడండి. ఇక్కడికి ఈ రస్తా పైన కొన్ని వేల మంది రోడ్డు క్రాస్ చేసే పరిస్థితి ఉంటుంది. ఒక్క జడి వానకే ఈ పరిస్థితి ఉంటే ఇంకా గట్టిగా వాన కొడితే ఈ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. పక్కన షట్టర్లో కూడా నేను చూపెడతా. ప్రజెంట్ అయితే ఒక బైకు వాళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి మాట్లాడదాం. అసలు ఏమైంది చూడండి, బైక్ ఆగిపోయింది. స్థానికులందరూ ఇక్కడ లోపల ఉండే పరిస్థితి ఉంటుంది. ఈ షట్టర్లకు కూడా నీళ్ళు వెళ్ళేటువంటి పరిస్థితి. దీనికి పరిష్కారం ఏంటిది? ప్రభుత్వం అనేది చర్య తీసుకొని ఈ యొక్క ప్రాబ్లాన్ని అనేది చేయాల్సిన అవసరం ఉంటుంది. లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకుల బాధ్యత ఇది. గాలికి వదిలేసినటువంటి పోచారం మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించినటువంటి పనులు, రోడ్ల దుస్థితి, డ్రైనేజీల దుస్థితి. ఇక్కడ చూడుగో, ఈ షటర్ అనేది మొత్తం మునిగిపోయింది. ఈ షటర్ అనేది మొత్తం మునిగిపోయింది. అక్కడ చూడండి, ఇవన్నీ సంబంధించినటువంటి షటర్లు రోడ్లో మునిగిపోయినాయి. దీనికి ఏ రకంగా వీళ్ళు ఆ రోడ్డు మరి దానికి సంబంధించినటువంటి ఫ్లైఓవరా లేదంటే బ్రిడ్జినా ఏదో ఒకటి నిర్మించి ఈ వాహనదారులకు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఏరియాకు సంబంధించినటువంటి వాళ్ళకు కావచ్చు. ఇంకొక విషయం ఏంటంటే పోచారం మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసు ఇక్కడ కూతవేటు దూరం నడుచుకుంటూ పోతే ఈయనే మున్సిపల్ ఆఫీసు ఉంటుంది. మున్సిపల్ ఆఫీసుకు వెళ్ళే దారి ఇంత అధ్వానంగా ఉంటే ఇక పోచారంకు మున్సిపల్ సంబంధించినటువంటి పనులు ఇంకా ఎంత అధ్వానం ఉంటాయో చూసుకోండి. చూడండి, ఒకసారి చూద్దాం. ఆ బైక్ కూడా అక్కడ ఆగినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ నుంచి ఆఫీసు ఎంతో దూరంలో లేదు. మున్సిపల్ కమిషనర్ వెళ్ళాలన్నా కానీ ఇదే దారిపై నుంచి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక్కడ నుంచి పోచారం దారి ఇది. అనేకమైనటువంటి కంపెనీలు ఉన్నాయి, అనేకమైనటువంటి చాలామంది ఉన్నారు. ఒకసారి వాళ్ళని అడుగుదాం. తమ్ముడు ఆగు, ఒకసారి ఆగు. ఆ బైక్ అనేది ఆగిపోయింది చూడండి.
బైక్ అనేది ఇక్కడ నీళ్ళలో ఆగిపోయి దాదాపు అర్ధ గంట సేపు అవుతున్నట్టుంది ఇక్కడ ఆగిపోయి. ఏమైంది ఇక్కడ ఈ నీళ్ళలో ఏమైంది బాగా?
నీళ్ళు ఎక్కువ ప్రెషర్ ఉండడంతో ఆగిపోయింది బండి ఇక్కడ.
బండి ఆగిపోయిందా? ఇప్పుడు ప్రభుత్వానికి నువ్వేం చెప్పదలుచుకున్నావు?
కొద్దిగా
ఒట్టిగానే మాటలు చెప్తున్నది ప్రభుత్వము, మేము ఇది చేస్తున్నాము, ఆ డెవలప్మెంట్ అంటే అనేక సంవత్సరాల నుంచి చూస్తున్నావు. ఇది ఈ పరిస్థితి ఏందో ఒకసారి ప్రభుత్వానికి చెప్పు.
కొద్దిగా క్లియర్ చేస్తే బాగుంటుంది. కొద్దిగా రోడ్ హైట్ పెంచడం కానీ ఏదో ఒకటి చేస్తే బాగుంటుంది.
ఇది ఈ ప్రజలు అనేది ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు ఇది ఒక్కసారి అవుతుందా, ప్రతిసారి ఇదే ప్రాబ్లం అవుతుందా?
వర్షం పడ్డప్పుడల్లా ఇదే ప్రాబ్లం వస్తుంది.
ఇదే ప్రాబ్లం వస్తున్నదా?
రోడ్డు అది ఎప్పుడైతే తీసిరో అప్పటి నుంచి ప్రాబ్లం.
బైకులు మునిగిపోవడం, కార్లు మునిగిపోవడం, జనాలకు ప్రాబ్లం అయిపోతున్నది. ఓకే, ఈ దీన్ని అనేది క్లియర్ చేయాలని చెప్పి వాళ్ళు ఇంతసేపు ఎంత అర్ధగంట అవుతుందా? నువ్వు అర్ధగంట అవుతుంది ఈ వాటర్లో ఆగిపోయింది బండి.
అర్ధగంట అయింది.
ఇక ఆయన పరిస్థితి ఎవరు చెప్పుకోవాలి? హాఫ్ అన్ అవర్ నుంచి చూసి చూసి ఇక ఇప్పుడు చేస్తుంది. ఓకే అన్నా, ఆగు ఒకసారి. ఏంది ఈ రోడ్డు పరిస్థితి ఏంది? ఇట్లనే పోతారా మరి?
ఏం చేస్తామన్నా మన కేసీఆర్ ప్రభుత్వం అన్నప్పుడు ఏం లేదు అంతా. అప్పుడు అంతా అంతా మారిపోయింది. 10 సంవత్సరాలు ఏం చేసిండు? ఇప్పుడు మన రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు ఇప్పుడు రోడ్డు చూసి వేస్తాడు మనకు రోడ్డు.
వేస్తాడంటవా? ఆయన కూడా వేస్తలేడుగా మరి, 2 సంవత్సరాలు అవుతుంది కదా.
వేస్తాడు, కంపల్సరీ వేస్తాడు, వేస్తాడు. ఇంకా ఉన్నది, ఇంకా ఇంకా ఉన్నది, వేస్తాడు.
వేస్తాడా? ఇగో మీ మీద నమ్మకంతో ఉన్నారు ఇంకా ప్రజలు. మరి వేస్తాడు అంటున్నారు, దేనికి వేస్తారో ఏ రకంగా వేస్తారో చూడాల్సిన అవసరం ఉన్నది. చూడు ఇగో అక్కడ లారీలు చూడు, అది చూడు లారీలు. ఈ దుస్థితి పోచారం మున్సిపల్ వెళ్ళేటువంటి రహదారి పైన ఈ దుస్థితి కొనసాగుతున్నది. ప్రభుత్వ అధికారులు ఖచ్చితంగా దీనిపైన చర్య తీసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి ఇష్యూను, ప్రాబ్లంను క్లియర్ చేయాలి. ఎందుకనంటే కొన్ని వేల మంది ఈ రోడ్డు పైన ప్రయాణం చేస్తుంటారు పబ్లిక్. కాలినడకన కూడా వెళ్ళేటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఈ ఇష్యూని అనేది క్లారిఫికేషన్ చేయాలి.